Welcome to Bird Media. నేను వైష్ణవి. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మరొకసారి పాదయాత్రకు సిద్ధమవుతున్నారు. అయితే ఇది మేం చెప్తుంది కాదు, ఆయనే సిద్ధమవుతున్నట్లుగా ప్రకటించటమే ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో కీలక చర్చలకు దారితీసింది. అయితే రెండు వేల ఇరవై తొమ్మిది అంటే వచ్చే ఎన్నికలే లక్ష్యంగా ఆయన ఏడాదిన్నర పాటు ప్రజల మధ్య ఉందామనుకుంటున్నారు. అయితే అట్లానే ఉండి పాదయాత్ర చేపడతానని కూడా ఆయన స్పష్టత ఇవ్వటమే ఇప్పుడు వైసీపీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా నూట యాభై నియోజకవర్గాల్లో పర్యటించి ప్రతి కార్యకర్తను ప్రత్యక్షంగా కలుస్తానని చెప్తున్నారు ఆయన. పార్టీని మళ్లీ బలంగా నిలబెట్టాలి, పూర్వ వైభవం తీసుకురావాలి అనేది ఈ యాత్ర ప్రధాన ఉద్దేశం అని కూడా జగన్ స్పష్టం చేసినట్లుగా చూడొచ్చు. తాడేపల్లి వైసీపీ కేంద్ర కార్యాలయంలో పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నియోజకవర్గ కార్యకర్తలతో ఆయన సమావేశమయ్యారు. ప్రస్తుతం ప్రభుత్వ పనితీరుపైన కూడా ఆయన తీవ్రంగా విమర్శలు చేస్తూ వచ్చారు. తన రాజకీయ ప్రయాణంలో కూడా నేను కీలక మార్పులు తీసుకురాబోతున్నానని కూడా ప్రకటించారు ఆయన. ఇక రాబోయే కాలాన్ని జగన్ టూ పాయింట్ ఓగా పేర్కొన్నారు ఆయన. ఇది పూర్తిగా కార్యకర్తలపైనే ఆధారపడి ఉంటుందని కూడా అన్నారు. అయితే గతంలో చూస్తే గనక పాలనపైనే ఎక్కువ దృష్టి పెట్టిన కారణంగా పార్టీ శ్రేణులకు నేను తగిన సమయం ఇవ్వలేకపోయానని కూడా ఆయన అంగీకరించారు. అసలు ఇవన్నీ చూస్తే పెద్ద షాకింగ్గా అనిపించింది వాళ్ళకు కూడా. మరి ఇకపైన కూడా గ్రామ స్థాయి నుంచే కమిటీలను ఏర్పాటు చేసి కార్యకర్తలకు అందరికీ బాధ్యతలు అప్పగిస్తాం. కార్యకర్తలే పార్టీకి అసలైన బలం, వాళ్లే ఇప్పుడు పని చేయాల్సిన అవసరం ఉందని కూడా జగన్ చెప్తున్నారు. ఇక వారి ద్వారానే వైసీపీ ప్రజలకు మరింత చేరువవుతుందని కూడా అభిప్రాయపడ్డారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఘోరంగా పరాజయం పొందింది వైసీపీ. దాని తర్వాత వాళ్ళల్లో ఉన్న ఉత్సాహం, ఆత్మవిశ్వాసం అన్నీ పోగొట్టారు జగన్. మళ్ళీ ఇప్పుడు దాన్నే తీసుకొద్దామని చూస్తున్నారు. అయితే చంద్రబాబు పాలన తిరిగి వచ్చిన తర్వాత అధికారంలోకి వస్తామని కూడా ధీమా వ్యక్తం చేశారు. అయితే ఆయన చెప్తున్నట్లు జగన్ టూ పాయింట్ పోరాటం మామూలుగా ఉండదు అంటూ కార్యకర్తల్లో కూడా పోరాట స్ఫూర్తిని రగిలించారు. ఇక పాదయాత్ర టూ పాయింట్ ఓ త్వరలోనే స్టార్ట్ చేస్తాం, మూడు రోజులకు ఒకసారి భారీ బహిరంగ సభ కూడా నిర్వహించే ఛాన్స్ ఉంటుందని కూడా చెప్పారు. అయితే ప్రస్తుతానికి రాష్ట్రంలో చూస్తే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట యాభై చోట్ల ప్రత్యక్షంగా నేను పర్యటిస్తాను. ఇంకా పాదయాత్ర రూట్ అయితే ఖరారు కాలేదు, కానీ మున్ముందు అది కూడా వస్తుందని చెప్తున్నారు. అయితే రాయలసీమ నుంచి ఉత్తరాంధ్రలోని ఇచ్చాపురం వరకు సాగేలా ప్రణాళిక కూడా రూపొందిస్తున్నట్లుగా పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఇక రెండు వేల పంతొమ్మిదిలో కూడా సేమ్ ఎన్నికల ముందు జగన్ చేపట్టిన పార్టీ పాదయాత్రకి వాళ్ళ పార్టీకి చారిత్రక విజయాన్ని అందించింది. మరి ఈ నమ్మకమే ఆయనలో బలంగా ఉంది. సేమ్ అదే ఫార్ములా రిపీట్ చేద్దామని చూస్తున్నారు. అప్పట్లో ఆయన నూట యాభై ఒక్క సీట్లు గెలిచిన అనుభవమే ఇప్పుడు ఈ కొత్త వ్యూహానికి ప్రేరణగా మారిందని కూడా అంటున్నారు.
మరి ఈసారి పాదయాత్ర కేవలం ఎన్నికల కోసమే మాత్రమే చేయట్లేదు అంటున్నారు ఆయన. పార్టీని కూడా అడుగుజాడన పునర్నిర్మించేందుకు, కార్యకర్తల్లో ధైర్యం నింపేందుకు, రాబోయే ఎన్నికల పోరాటానికి వైసీపీని సిద్ధం చేయటానికి ఉపయోగపడుతుంది కూడా జగన్ భావిస్తున్నట్లుగా స్పష్టమవుతోంది. ఇప్పుడు ఈ రూట్ మ్యాప్ ఎప్పుడు ఇస్తారు, ఎప్పటి నుంచి పాదయాత్ర చేస్తారు, ఏంటి అనేవి మాత్రం ప్రస్తుతానికి సస్పెన్సే. మరి దీనిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి birdmedia.